ద్విగు సమాసం. పూర్వపదం సంఖ్యావాచక విశేషణమై ఉత్తరపదం నామవాచకమై ఉన్న దానిని ద్విగు సమాసం అంటారు. సంస్కృతంలో ద్విగు అనగా రెండు ఆవులు అని అర్థం. ఉదాహరణకు ఒక గంట, ఒకటి సంఖ్య గల గంట. ఇందులో పూర్వపదం ఒకటి సంఖ్యావాచకం, ఉత్తర పదం గంట నామవాచకం. ఇందులో పూర్వపదం సంఖ్యావాచకంగాను ఉత్తర పదం నామవాచకంగాను ఉన్నాయి. కాబట్టి ఇది ద్విగు సమాసం. ఇప్పుడు ద్విగు సమాసానికి చెందిన మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. సమాసపదం vigrahavakyam. ఒక్క కాకి, ఒక్కటి సంఖ్య గల కాకి లేదా ఒక్కటి అయిన కాకి. ద్విమాత్రలు, రెండు సంఖ్య గల మాత్రలు లేదా రెండు అయిన మాత్రలు. ముజ్జగములు, మూడు సంఖ్య గల జగములు లేదా మూడు అయిన జగములు. నలుదిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు లేదా నాలుగు అయిన దిక్కులు. పంచపాండవులు, ఐదు సంఖ్య గల పాండవులు లేదా ఐదుగురైన పాండవులు. షడ్భుజములు, ఆరు సంఖ్య గల భుజములు లేదా ఆరు అయిన భుజములు. సప్త సముద్రాలు, ఏడు సంఖ్య గల సముద్రాలు లేదా ఏడు అయిన సముద్రాలు. అష్టదిగ్గజాలు, ఎనిమిది సంఖ్య గల దిగ్గజాలు లేదా ఎనిమిది అయిన దిగ్గజాలు. నవరాత్రులు, తొమ్మిది సంఖ్య గల రాత్రులు లేదా తొమ్మిది అయిన రాత్రులు. దశ దిశలు, పది సంఖ్య గల దిశలు లేదా పది అయిన దిశలు. ముప్పది రోజులు, ముప్పది సంఖ్య గల రోజులు లేదా ముప్పది అయిన రోజులు. శతయోజనాలు, వంద సంఖ్య గల యోజనాలు లేదా వంద అయిన యోజనాలు. సహస్ర గ్రంథాలు, వేయి సంఖ్య గల గ్రంథాలు లేదా వేయి అయిన గ్రంథాలు. లక్ష రూపాయలు, లక్ష సంఖ్య గల రూపాయలు లేదా లక్ష అయిన రూపాయలు. కోటి ధనరాశులు, కోటి సంఖ్య గల ధనరాశులు లేదా కోటి అయిన ధనరాశులు. ఇలా ద్విగు సమాసానికి అనేకమైనటువంటి ఉదాహరణలను విగ్రహవాక్య సహితంగా వివరించుకోవచ్చును.